Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసరికి boat neck with princess cut బ్లౌజ్ని ఈజీగా ఎలా కట్ చేసుకోవాలి అనేది అయితే చెప్తానండి. ఇందులో చాలా చాలా టిప్స్ ఉంటాయి. వీడియో బిగినర్స్కి అయితే బాగా యూజ్ అవుతుందండి. ఫార్టీ సిక్స్ అంటే పెద్ద సైజ్ బ్లౌజు, అది కూడా ఫ్రంట్ ఓపెన్ అనమాట, బ్యాక్ ఓపెన్ కాదు. దీనికోసం మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి పెద్ద పన్నా క్లాత్ అయితే ఒక మీటర్ సరిపోతుందండి, ఫార్టీ సిక్స్ సైజ్ అయినా కూడాను. లైనింగ్ క్లాత్ వచ్చేసరికి ఖచ్చితంగా ఒకటి పావు లైనింగ్ ఒకటి పావు మీటర్ లైనింగ్ క్లాత్ అయితే తీసుకోవాలన్నమాట. ఎందుకంటే లైనింగ్ మనము వాటర్లో తడిపిన తర్వాత అది సింక్ అవుతుంది, అలాగే పన్నా తక్కువగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఒకటి పావు మీటర్ అయితేనే సరిపోతుందండి ఈ పెద్ద సైజ్ బ్లౌజెస్కి. ఫస్ట్ లైనింగ్ క్లాత్ని అయితే ఒక ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇది చెప్పాను కదా నేను ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ అని, కాబట్టి ఫోల్డింగ్ అనేది మన వైపుకే పెట్టుకోవాలి, అంటే బ్యాక్ అయితే ఓపెన్ రాదనమాట, ఫ్రంటే ఓపెన్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ క్లాత్ చూడండి, హెచ్చు తగ్గులు ఉన్నాయి కదా, నీట్గా హెచ్చు తగ్గులన్నీ పోయేలాగా ఒక స్ట్రైట్ లైన్ అయితే వేసుకోవాలి. ఓకేనా? ఇలా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీకు ఇంకా కూడా కొన్ని విషయాలన్నీ కూడా అర్థమవుతాయి, ఇంకా తెలుస్తూ ఉంటాయి అన్నమాట కొత్త కొత్త విషయాలు. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ యొక్క పొడవు అండి. బ్లౌజ్ యొక్క పొడవు ఎగ్జాక్ట్ అయితే పదిహేను ఇంచులు. పదిహేను ఇంచులకి స్టిచ్చింగ్ కోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా కలుపుకుని ఈ చివరి నుంచి ఇలా పైకి అయితే మనం మార్క్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్ పదిహేను ఇంచులకు ఒక వన్ ఇంచ్ కలిపితే పదహారు కదా, పదహారు ఇంచులు ఇక్కడ నేను బ్లౌజ్ పొడవు పెడుతున్నానండి. మనకి బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ అయ్యాక పదిహేను ఇంచులు రెడీ అవుతుంది అనమాట. టేప్కి ఇలా పై వైపున మార్క్ చేసుకోవాలి. ఇదే పదహారు ఇంచులని మనం ఇలా కొంచెం దూరంలో ఇంకొక మార్క్ చేసుకోవడం వల్ల మనం షోల్డర్ మెజర్మెంట్ వేసుకున్నప్పుడు మార్కింగ్ అనేది హెచ్చు తగ్గులు రాకుండా నీట్గా ఉంటుంది అనమాట. చిన్న చిన్న టిప్స్ అయితే కరెక్ట్గా ఫాలో అయితేనే మనకి ఎక్కడ కూడా మిస్టేక్ లేకుండా మనకి బ్లౌజ్ అనేది వస్తుందండి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని కలుపుతూ ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనము షోల్డర్ మార్కింగ్ చేసుకుందామండి. షోల్డర్ వచ్చేసి ఎప్పుడు కూడా మనం బోట్ నెక్ బ్లౌజెస్కి ఫుల్ షోల్డర్ తీసుకుంటేనే మీకు షోల్డర్ అనేది ఫ్రీగా వస్తుందండి. ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి పదహారు ఇంచులు అనమాట. బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు పదహారు ఇంచుల ఫుల్ షోల్డర్లో సగం ఎనిమిది ఇంచులనైతే మనం మార్క్ చేసుకోవాలి. ఫుల్ షోల్డర్ ఎంత అయితే ఉంటుందో దానిలో హాఫ్ పెట్టుకోవాలి, ఎందుకంటే క్లాత్ మనకి ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి. అలాగే చంక డౌన్ అండి. చంక డౌన్ కూడా పైన షోల్డర్ లైన్ దగ్గర నుంచి ఏడున్నర ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. మరి ఎనిమిది ఇంచుల షోల్డర్ పెట్టామని ఆర్మ్ డౌన్ కూడా ఎనిమిది పెట్టామనుకోండి, మీకు చంక దగ్గర ఉగ్గులు వచ్చేస్తాయి అనమాట, చంక రౌండ్ ఎక్కువ అయిపోతుంది. ఓకే, తర్వాత ఏంటంటే మనం షోల్డర్ దగ్గర ఎనిమిది ఇంచులు పెట్టాను చూడండి, ఈ ఆర్మ్ హోల్ చంక డౌన్ మార్కింగ్ దగ్గర ఒక హాఫ్ ఇంచు తగ్గించేసి ఏడున్నర ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే షోల్డర్ ఎంత పెట్టామో ఈ చంక డౌన్ కూడా అంతేగా పెట్టామనుకోండి, మనకి ఎక్కువ లూజ్ అయిపోయి ఉగ్గులు ఉగ్గులుగా గ్యాపులు గ్యాపులుగా వస్తుంది అనమాట. కాబట్టి చంక డౌన్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసుకోవాలి మనం.
ఓకే, చూడండి చంక డౌన్ వచ్చేసి ఏడున్నర ఇంచులు పెట్టాను చూడండి. ఆ మార్కింగ్ దగ్గర ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఈ లైన్ పైన మనకి చెస్ట్ లూజ్ అనేది మార్క్ చేసుకుంటాము. అలాగే ఈ కార్నర్లో చంక రౌండ్ షేప్ తీయడం కోసం ఒకటిన్నర ఇంచులు, చిన్న సైజు వాళ్ళైతే ఒకటి పావు సరిపోతుంది, పెద్ద సైజు వాళ్ళకైతే ఒకటిన్నర ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క చెస్ట్ లూజ్ అండి. చెస్ట్ లూజ్ వచ్చేసరికి నలభై ఆరు ఇంచులు అనమాట. మనకి క్లాత్ ఫోల్డింగ్ మీద ఉంటుంది కాబట్టి నలభై ఆరు ఇంచులలో నాలుగో భాగం, ఓకే, పదకొండున్నర ఇంచులు వస్తుంది. ఈ పదకొండున్నర ఇంచులని మనం చెస్ట్ లూజ్గా మార్క్ చేసుకోవాలన్నమాట. ఏదైతే మన చెస్ట్ రౌండ్ ఉంటుందో మొత్తము రౌండ్ని నాలుగు భాగాలుగా చేసి ఇక్కడ ఒక భాగాన్ని మార్క్ చేసుకుంటాం అంతే. ఓకే, ఎగ్జాక్ట్ పదకొండున్నర ఇంచులు, స్టిచ్చింగ్ కోసం ఒకటిన్నర ఇంచులు ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఓకే, చెస్ట్ లూజ్ మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు నడుము లూజు. నడుము లూజ్ వచ్చేసరికి ఎగ్జాక్ట్ నలభై నాలుగు ఇంచులు అండి. నలభై నాలుగు ఇంచులలో నాలుగో భాగం పదకొండు ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్. మనకి బ్యాక్ పార్ట్లో డాట్ వస్తుంది చూసారా, దానికోసం ఒక వన్ ఇంచు, స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రాగా ఒకటిన్నర ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఈ మెజర్మెంట్స్ చూసినట్లయితే మీకు అర్థమవుతుందండి, ఈవిడికి చెస్ట్ లూజ్తో సమానంగా నడుము లూజ్ కూడా ఉందన్నమాట. కొంతమందికి నడుము లూజు తక్కువగా ఉంటుంది, కొంతమందికి ఎక్కువగా ఉంటుందండి. దానిని బట్టి మనం మార్కింగ్ అనేది వస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ కార్నర్లో చంక రౌండ్ తీయడం కోసము మనం నడుము లూజ్ దగ్గర పెట్టిన వన్ ఇంచు మనం బ్యాక్ డాట్ వేసినప్పుడు తగ్గిపోతుందండి. ఓకే, ఇప్పుడు చంక రౌండ్ మార్క్ చేసుకుందాం, ఆర్మ్ హోల్ రౌండ్ అనమాట. ఈ చంక డౌన్ ఎంతైతే పెట్టామో దానిలో సగం, అంటే టేప్ని ఇలా కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసి మార్క్ చేసుకున్నట్లయితే మీకు ఇక్కడి నుంచి రౌండ్ తీయడము ఈజీ అవుతుంది అనమాట బిగినర్స్కి కూడా. ఇలా కొంచెం కొంచెంగా నీట్గా రౌండ్ షేప్ వచ్చేలాగా చూసుకుని ఆర్మ్ హోల్ అనేది డ్రా చేసుకోవాలి. చూసారా, నీట్గా వచ్చేసింది. చాలా ఈజీ అండి బోట్ నెక్ బ్లౌజ్. మీకు బోట్ నెక్ కరెక్ట్గా రావాలి అంటే షోల్డర్ మార్కింగ్ అనేది కరెక్ట్గా చేసుకోవాలి మీరు. ఒకసారి మనం చంక రౌండ్ను కూడా చెక్ చేసుకుందామండి. పైన షోల్డర్ కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టి చంక రౌండ్ కన్నా ఒక పావు ఇంచు లోపలికి మనం చెక్ చేసుకోవాలి. చంక రౌండ్ పది ఇంచులు అండి, అంటే మొత్తం ఫుల్ రౌండ్ ఫ్రంట్ బ్యాక్ అంతా కలిపి ఇరవై ఇంచులు చంక రౌండ్ అనమాట. ఇరవై ఇంచులకి ఇక్కడ మనకు పది ఇంచులు వస్తే సరిపోతుంది. తర్వాత ఇది బోట్ నెక్ బ్లౌజ్ అని చెప్పాను కదా, ఇక్కడ వచ్చేసి మనం షోల్డర్ మార్కింగ్ ఒకటి చేసుకుంటే సరిపోతుందండి. షోల్డర్ కాస్త చిన్నది కావాలనుకుంటే రెండున్నర, కొంచెం పెద్దదిగా మీడియంగా కావాలి అనుకుంటే మూడు, ఇలా మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే మూడు ఇంచుల షోల్డర్ అయితే మార్క్ చేశాను. తర్వాత బ్యాక్ నెక్ డీప్ వచ్చేసరికి నాలుగు ఇంచులు ఉండేలాగా మార్క్ చేస్తున్నాను. ఓకే, కొంచెం పైకి కావాలి అనుకుంటే మూడున్నర ఇంచులు అలా పెట్టుకోవచ్చు. కొంచెం బ్యాక్ కొంచెం డీప్గా అట్లా కావాలి అనుకుంటే నాలుగు ఇంచులు కూడా పెట్టచ్చు. ఇది పెద్ద సైజ్ బ్లౌజే కాబట్టి నాలుగు ఇంచులు పెట్టినా కూడా చిన్నగానే ఉంటుందండి. ఈ కార్నర్లో ఒకటిన్నర ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకుని ఇలా ఒక చిన్న రౌండ్ బోట్ నెక్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోవాలి.
ఓకే, కరెక్ట్ షోల్డర్ మెజర్మెంట్ వేస్తేనే మీకు కరెక్ట్గా వస్తుందండి బోట్ నెక్, లేదంటే అస్సలు కంఫర్ట్గానే ఉండదన్నమాట. షోల్డర్ దగ్గర మాత్రం మీరు కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ దగ్గర స్టార్టింగ్ షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ తగ్గించాలన్నాను కదా, ఆ మార్కింగ్ని నెక్ పాయింట్కి క్రాస్గా కలుపుకుని బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఓకే, మనం బ్యాక్ పార్ట్ని అయితే మార్క్ చేసుకున్నాం కదా, మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసేసుకున్నాము. బ్యాక్ నెక్ దగ్గర నేను కాస్త పైకి మార్కింగ్ చేశాను కదండి, అది ఏంటి అంటే మనం కావాలి అనుకుంటే నెక్ని కాస్త పైకి పెట్టుకోవచ్చు అని చెప్పడం కోసం మాత్రమే మార్క్ చేశాను. ఓకే, చివరన బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, రెండో చివరన హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్కి ఎప్పుడు కూడా అండి మనకి జాయింట్లు ఎక్కువ పడతాయి అన్నమాట. మనం ఒకటి పావు మీటర్ లైనింగ్ తీసుకున్నా కూడా పన్నా అనేది ఉండదు. పన్నా అంటే లూజ్ వెడల్పు, క్లాత్ వెడల్పు ఉండదు కాబట్టి జాయింట్లు ఎక్కువ పడతాయి. ఇలా ఉన్న క్లాత్ని మీరు డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. చిన్న సైజు వాళ్ళైతే ఇలా రెండు మడతలు కరెక్ట్గా వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోండి. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒక ఫోల్డింగ్ చిన్నది, ఒక ఫోల్డింగ్ పెద్దది పెట్టుకోవడం వల్ల మీకు జాయింట్లు అనేది హ్యాండ్కి ఒక వైపునే వస్తుంది అనమాట. కాబట్టి ఇలా ఎక్కువ తక్కువ ఉండేలాగా పెట్టండి. తర్వాత కింది వైపు ఒకసారి చూసుకోండి, క్లాత్ హెచ్చు తగ్గులు ఎలా ఉంది, కరెక్ట్గా ఉందా లేదా అనేది చూసుకున్న తర్వాత స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకుని ఆ తర్వాత మాత్రమే మనం హ్యాండ్ మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇప్పుడు వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు హ్యాండ్ పొడవండి. హ్యాండ్ పొడవు ఎగ్జాక్ట్ అయితే ఎనిమిదిన్నర ఇంచులు. ఎనిమిదిన్నర ఇంచులకి మనము హెమ్మింగ్ అది చేయకుండా హ్యాండ్ చివరన తిప్పి కుడతాం కాబట్టి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా కలుపుకుని తొమ్మిదిన్నర ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. మీరు హ్యాండ్కి పైపింగ్ చేయాలన్నా కూడా హ్యాండ్ పొడవు ఎంత అయితే ఉంటుందో దానికి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలిపితే సరిపోతుంది. తర్వాత హ్యాండ్ డౌన్ డౌన్ వచ్చేసరికి పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి మూడున్నర ఇంచులు పెట్టొచ్చండి. మీడియంగా ఒక ఫార్టీ అలా అయితే మూడు ఇంచుల చంక సారీ హ్యాండ్ డౌన్ సరిపోతుంది. పెద్ద సైజ్ కాబట్టి మూడున్నర ఇంచులు పెట్టొచ్చు. ఈ లైన్ మార్క్ చేసుకునేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ కూడా చాలా మంది మిస్టేక్ చేస్తూ ఉంటారు. దానివల్ల మనకి తెలియకుండానే చంక దగ్గర లూజ్ రావడము, మడతలు రావడము అలా వస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనము ఈ స్టార్టింగ్ క్లాత్ ఫోల్డింగ్ దగ్గర కరెక్ట్గా ఆరు ఇంచులు వచ్చింది అనమాట, కింద లైన్ దగ్గర నుంచి చంక డౌన్ లైన్కి. తర్వాత ఈ చివరిని కూడా ఒకసారి చూసుకోండి. చివరిని కూడా మనకి కరెక్ట్గా ఆరు ఇంచులు రావాలి, కానీ ఇక్కడ దగ్గర దగ్గరగా ఆరున్నర ఇంచులు వచ్చింది చూడండి. అంటే లైన్ అనేది క్రాస్ వచ్చేసింది అనమాట. దీనివల్ల మనకి ఏంటంటే చంక దగ్గర గ్యాప్, ఎలా చెప్పాలి, లూజ్ ఎక్కువ వచ్చేసి ఉగ్గులుగ్గులుగా వచ్చేస్తుంది అనమాట. కాబట్టి ఇది చూసుకోండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. లైన్ మీకు స్ట్రైట్గానే ఉండాలి, కొంచెం కూడా క్రాస్గా వెళ్ళకూడదు, డౌన్ అవ్వకూడదు, అలానే పైకి వెళ్ళకూడదు. కరెక్ట్గా ఉండేలాగా ఒకటికి రెండు సార్లు చూసుకుని మార్క్ చేసుకోండి.
ఇప్పుడు ఈ హ్యాండ్ పొడవు మార్కింగ్ దగ్గర వచ్చేసరికి, సారీ ఫ్రెండ్స్, మీకు హ్యాండ్ యొక్క చంక లూజ్ ఇందాక మనం బ్యాక్ పార్ట్లో కొలిచినప్పుడు పది ఇంచులు వచ్చిందని చెప్పాను కదా, అదే పది ఇంచులని హ్యాండ్ యొక్క పొడవు మార్కింగ్ దగ్గర నుంచి చంక డౌన్ లైన్ పైన సారీ హ్యాండ్ డౌన్ లైన్ పైన మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకు అంటే ఈజీగా మీరు బ్యాక్ పార్ట్ యొక్క చంక రౌండ్ చెక్ చేసుకుని దానిని బట్టి ఇక్కడ హ్యాండ్ యొక్క చంక లూజ్ పెట్టుకున్నా సరిపోతుంది అనమాట. చివరిన హ్యాండ్ యొక్క లూజ్ వచ్చేసరికి పద్నాలుగు ఇంచులు, పద్నాలుగు ఇంచులలో సగం ఏడు ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్, స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రాగా ఒకటిన్నర లేదా రెండు ఇంచులు ఎక్స్ట్రాగా పెట్టుకోవాలి. ఇక్కడ కూడా స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ అయితే మనం ఇలా క్రాస్గా కలిపేసుకోవాలి. తర్వాత హ్యాండ్ పొడవు మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ మాత్రము ఏ సైజ్ వాళ్ళైనా సరే ఒకటిన్నర ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా కొంచెం కొంచెంగా హ్యాండ్ యొక్క చంక మార్కింగ్ చూసారా, ఇక్కడ వరకు డ్రా చేసుకోవాలి హ్యాండ్ డౌన్ పాయింట్కి కరెక్ట్గా. ఓకే, ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్ కూడా కట్ చేసేసుకుంటున్నాము. హ్యాండ్కి లోతు వచ్చేసి బిగినర్స్ అయితే మాత్రము మీరు కుట్టుకునేటప్పుడు తీసేసుకోండి. మీరు కటింగ్లోనే హ్యాండ్ లోతు తీసేసుకున్నారనుకోండి కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వడం జరుగుతుంది అనమాట. అలాగే మిస్టేక్ కూడా అవుతుంది ఒక్కొక్కసారి. కాబట్టి ఎప్పుడు కూడా నాకు బ్లౌజ్ కుట్టుకునేటప్పుడు లోతు తీయడం అలవాటండి, నేను అలాగే తీస్తాను. నేను చెప్పడం కూడా నేర్పించే వాళ్ళకు కూడా అలాగే చెప్తాను అనమాట. హ్యాండ్ ఎప్పుడు కూడా కుట్టేటప్పుడు లోతు తీసుకోవాలి అనేసి. ఓకే, లోతు తీయాలి అనుకుంటే ఎటువైపునైనా సరే ఒకవైపున మాత్రమే మీరు హ్యాండ్ యొక్క చంక లోతు అయితే తీసుకోవాలి. ఓకే, మనం వచ్చేసి బ్యాక్ పార్ట్ హ్యాండ్ చూస్ ఇక్కడ వరకు నేర్చుకున్నాం కదా. ఇప్పుడైతే మనం ఫ్రంట్ పార్ట్ కోసం పేపర్ కటింగ్ చేసుకుంటున్నామండి. మీకు ఇంకొక వీడియోలో పేపర్తో పని లేకుండా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి, స్టిచ్చింగ్ అలవెన్స్ వదులుకుని ఎలా కట్ చేసుకోవాలి ఒకేసారి అనేది కూడా నేను చూపిస్తానండి. ఇప్పుడైతే మనం ముందు కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకుంటూ దాని చుట్టూ కూడా అది ఎలా అయితే ఉందో సేమ్ అలానే మార్కింగ్ చేసుకోవాలి. ఇంకెక్కడ మార్పులు చేర్పులు ఏమీ చేయకుండా దీని చుట్టూ కూడా మార్కింగ్ చేసేసాను చూడండి. ఓకే, ఇక్కడ ఏంటి అంటే మనకి షోల్డర్ విడ్త్ మార్కింగ్ ఏదైతే ఉందో ఇక్కడ కొంచెం గుర్తుండేలాగా మార్క్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్ చెస్ట్ లూజ్ మార్కింగ్ దగ్గర కూడా కొంచెం గుర్తుండేలాగా మార్క్ చేసుకోవాలి, రెండు పాయింట్లు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసేసామనుకోండి, మనం ఫ్రంట్ పార్ట్ కోసం మార్కింగ్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఇంకా ఈజీ మెథడ్ చెప్తానండి నెక్స్ట్ వీడియోలో. ప్రిన్సెస్ కటింగ్ పేపర్ పనే లేదనమాట, పేపర్ కట్ చేయకుండా సింపుల్గా ఎలా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. బ్యాక్ పార్ట్ యొక్క చంక రౌండ్ కన్నా కూడా ఫ్రంట్ పార్ట్ ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఉండేలాగా మార్క్ చేసుకోవాలండి. ఈ రౌండ్ తిరిగే చోట మాత్రమే తీయాలి, కిందికంతా అట్లా తీయొద్దు.
తర్వాత ఇప్పుడు ఫ్రంట్ నెక్ డీప్ కూడా మార్క్ చేసుకుందాం. మనం ఇందాక బ్యాక్ నెక్ డీప్ అయితే నాలుగు ఇంచులు పెట్టుకున్నాం కదా, ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి మూడు లేదా మూడున్నర పెట్టుకోవచ్చండి. మీడియం సైజ్ వాళ్ళైతే ఫ్రంట్ నెక్ మీకు బోట్ నెక్కి మూడు ఇంచులు పెట్టుకుంటే కరెక్ట్ షేప్ అయితే వస్తుంది అనమాట. ఇది పెద్ద సైజ్ బ్లౌజు వాళ్ళకి మరీ పట్టినట్లు ఉంటే బాగోదు కదా అన్నట్టు నేను మూడున్నర ఇంచులు ఫ్రంట్ నెక్ డీప్ మార్క్ చేసి ఇలా ఒక బాక్స్ లాగా డ్రా చేశాను. ఇప్పుడు ఈ కార్నర్ నుంచి మనం రెండించులు మార్క్ చేసుకోవాలి. షేప్ మనకి పర్ఫెక్ట్ బోట్ నెక్ షేప్ రావాలి అంటే కార్నర్ దగ్గర నుంచి రెండించుల దగ్గరికి మార్క్ చేసుకుని ఈ విధంగా డాట్ డాట్ పెట్టినట్లుగా ఈ నెక్ పాయింట్ అయితే మార్క్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఇలాగా కొంచెం బ్రాడ్గా కావాలి అనుకుంటే బ్రాడ్ కూడా పెట్టొచ్చండి, కానీ బోట్ నెక్లో మనం ఎక్కువ బ్రాడ్ చేయడం వల్ల షేప్ అవుట్ అయిపోతుంది అనమాట. నీట్గా బోట్ నెక్ షేప్ అనేది రాదు. ఇప్పుడు ఈ కింది వైపు ఇక్కడ ఈ లైన్ దగ్గర నుంచి ఒక రెండించుల దగ్గరికి ఒక మార్క్ చేసుకుని స్కేల్ తోటి ఒక స్ట్రైట్ లైన్ కొట్టండి. ఇది ఎందుకు చేసుకోవాలి అంటే, ఇది మన వీడియోస్లో మెయిన్గా ఎందుకు చెప్తాను అని అంటే, నార్మల్ బ్లౌజ్ అనుకోండి షేప్ బెల్ట్ వస్తుంది కదా, నార్మల్ డాట్స్ బ్లౌజ్ అనుకోండి షేప్ బెల్ట్ వస్తుంది కాబట్టి ఫ్రంట్ మీకు కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది వస్తుంది అనమాట. కానీ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్లో మీకు ఈ పాయింట్ ఇలా స్ట్రైట్గా డ్రా చేయకపోతే మీకు ఫిట్టింగ్ అనేది అస్సలు ఉండదండి. మీరు ఎప్పుడైనా సరే ఒకసారి నా ప్రిన్సెస్ కట్ వీడియోని ఫాలో అయ్యి ఒక బ్లౌజ్ కుట్టి చూడండి, మీకు సూపర్ ఫిట్టింగ్ అయితే వస్తుందన్నమాట. ఓకే, ఇప్పుడు ప్రిన్సెస్ కట్ మనము మార్క్ చేసుకోవడం ఈ లైన్ దగ్గర నుంచి నాలుగున్నర ఇంచుల దగ్గరికి మార్క్ చేస్తున్నానండి. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను నాలుగున్నర పెడుతున్నాను. చిన్న సైజ్ బ్లౌజ్ అయితే మూడున్నర సరిపోతుంది. మీడియం సైజ్ అంటే ఫార్టీ టూ ఫార్టీ సైజ్ వాళ్ళకైతే నాలుగు ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే మనకి point chest point chest point వచ్చేసి కింది వైపు లైన్ దగ్గర నుంచి ఐదు ఇంచులు లేదా ఐదున్నర ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవచ్చు. బ్లౌజ్ పొడవు పెరిగే కొలది మనకి ఈ లైన్ కూడా పెరుగుతుందన్నమాట. ఓకే, ఇక్కడ నేనైతే ఐదున్నర ఇంచులు మార్క్ చేసుకున్నాను కదా. ఇప్పుడు ఈ లైన్కి మన వైపు అంటే హుక్స్లు కాజాలు వచ్చే వైపు ఉంటుంది కదా, మన వైపు ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. లైన్కి రెండో వైపు వచ్చేసరికి ఒకటిన్నర లేదా ఒకటి ముప్పావు ఇంచుల వరకు మార్క్ చేసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను ఒకటి ముప్పావు ఇంచ్ అయితే మార్క్ చేశాను అనమాట. ఇప్పుడు ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ని ఈ పాయింట్కి క్రాస్గా కలుపుకోవాలి. ఓకే, ఇలా రెండవ మార్కింగ్ ఇక్కడ ఇది స్ట్రైట్గా ఉండాలండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ పాయింట్కి కలపాలి. ఇలా కొంచెం కరువు షేప్ ఇచ్చినట్టుగా స్లాంటింగ్గా రావాలన్నమాట, కొంచెం ఇలా.
ఇలా చేసుకున్నట్లయితే మీకు కరెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుందండి. ఏ సైజ్ బ్లౌజ్ అయినా కూడా కరెక్ట్ చెస్ట్ లిఫ్టింగ్ అనేది ఉంటుంది. తర్వాత చెస్ట్ పాయింట్ దగ్గర నుంచి చంక రౌండ్ తిరిగే చోట ఇలా క్రాస్కి ఒక లైన్ ఇచ్చేసుకుంటే మీకు ప్రిన్సెస్ కట్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. సూపర్గా వస్తుందండి ఫిట్టింగ్. ఓకే, ఇదంతా ఓకే. మనం పేపర్ కటింగ్ చేసుకున్నది ఎందుకు, మనం ఇక్కడ స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రా వదులుకోవడం కోసం. ఈ డాట్ పాయింట్ అనేది ఇక్కడ దగ్గర దగ్గరగా మనకు ఒక రెండు పావు ఇంచుల వరకు కటింగ్లోనే పోతుంది. ఆ రెండు పావు ఇంచులు మనం ఇక్కడ యాడ్ చేసుకోవాలి లూజ్లో. మనకి ఎగ్జాక్ట్ నడుము లూజ్ వచ్చేసి పదకొండు ఇంచులు, నలభై నాలుగు ఇంచులలో నాలుగో భాగం పదకొండు ఇంచులు పెట్టుకున్నాం కదా మనం ఇందాక బ్యాక్ పార్ట్ నడుము లూజు మార్కింగ్లో. ఆ పదకొండు ఇంచులు మనం ఫ్రంట్ పార్ట్లో కూడా పెట్టుకోవాలి. స్టార్టింగ్ పాయింట్ దగ్గర నుంచి మనము ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకున్నాం చూడండి, ఈ మార్కింగ్ దగ్గరికి నాలుగు ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఈ డాట్ విడ్త్ని మనం వదిలేసేయాలన్నమాట, దాన్ని మనం కౌంట్ చేయకూడదు, దీన్ని తీసేయాలి. ఈ నాలుగించుల టేప్ మార్కింగ్ ఉంది చూసారా, దాన్ని ఇటువైపు మార్కింగ్ దగ్గర పెట్టుకుని మీకు ఎగ్జాక్ట్ నడుము లూజు పదకొండు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్. స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రా మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నప్పుడు ఒకటిన్నర పెట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రాగా ఒకటిన్నర ఇంచులు పెట్టినట్లయితే మీకు కరెక్ట్గా వస్తుందండి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్. మీరు అస్సలు తిరిగే చూసుకోని అవసరం లేదు, కరెక్ట్గా మీరు నడుము లూజు మెజర్మెంట్ అనేది చూసుకుని మార్క్ చేసుకోండి. ఓకే, ఇంతేనండి. ఇంకా ఏమి మార్పులు చేర్పులు ఏమి చేయక్కర్లేదండి, నీట్గా కట్ చేసేసుకోవచ్చు. ఓకేనా? ఈ పేపర్ మార్కింగ్ పేపర్ కటింగ్ పని లేకుండా మీకు ప్రిన్సెస్ కట్ని ఈజీ మెథడ్లో ఎలా చేసుకోవాలి అనేది అయితే ఇంకొక వీడియోలో చూపిస్తానండి. అది ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా యూజ్ అవుతుంది అనమాట. చాలామంది పేపర్ కటింగ్ చేయడం ఇష్టం లేని వాళ్ళు డైరెక్ట్గా క్లాత్ పైన కట్ చేయడము, అది షేప్ అవుట్ అయిపోవడము, ఇలా ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. కాబట్టి పేపర్ కట్ చేసుకునే పని లేకుండా డైరెక్ట్ క్లాత్ పైన స్టిచ్చింగ్ అలవెన్స్ వదులుకుంటూ ప్రిన్సెస్ కట్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది అయితే నేను మీ అందరికీ చూపిస్తాను ఇంకొక వీడియోలో. మీరు తెలుసుకోవాలనుకుంటే ఒక కామెంట్ పెట్టండి, ఆ వీడియో కావాలి అని నేను ఖచ్చితంగా చేసి పెడతాను. ఓకేనా? చూడండి, ఈ విధంగా నేను ఫ్రంట్ పార్ట్ పేపర్ కటింగ్ అయితే చేసేసాను. ఈ డాట్ పాయింట్ చూసారా, దీనిని కూడా కట్ చేసేసుకోవాలి. వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో కూడా నాకు కామెంట్ చేయండి. నాకు వీలు కుదిరినప్పుడు నేను ఆ వీడియోస్ అన్నీ కూడా మీకు చేసి చూపిస్తాను. ఓకే, ఇప్పుడు మనకి మనం కట్ చేసుకున్న ఫ్రంట్ పార్ట్ ఏదైతే ఉందో దానిని క్లాత్ పైన ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. క్లాత్కి ఒక చివరన బ్యాక్ పార్ట్, ఒక చివరన హ్యాండ్స్ తీసుకున్నాం కదా. ఇప్పుడు ఈ క్లాత్ యొక్క ఓపెన్ సైడ్ అనేది మన వైపుకి పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది ఫ్రంట్ ఓపెన్ బ్లౌజే కాబట్టి.
దీనిపైన డైరెక్ట్గా మనం కట్ చేసిన ఈ పేపర్స్ని పెట్టి ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకోవచ్చండి. కానీ ఏంటంటే మనము ప్రిన్సెస్ కట్ కట్ చేసాం కదా, డాట్ మార్క్ చేసుకుని ఆ కట్ చేసిన వైపు అంటే ఫ్రంట్ పార్ట్కి మిడిల్ అనమాట, అక్కడ మాత్రం మనం స్టిచ్చింగ్ కోసం వదులుకొని కట్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. మనకి క్లాత్ వేస్ట్ అవ్వకుండా ఈ పేపర్ని ఎటువైపుకి నీట్గా ప్లేస్ చేసుకుంటే క్లాత్ సేవ్ అవుతుందో చూసుకుని దానిని బట్టి మనం కట్ చేసుకోవాలండి. మీకు బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ అయితే మాత్రము ఈ ఫ్రంట్ పార్ట్ యొక్క ఫోల్డింగ్ అనేది మీ వైపుకే ఉండాలి, అంటే ఫ్రంట్లో ఓపెన్ రావద్దు కాబట్టి. ఓకే, ఇక్కడ వచ్చేసి నేను పేపర్కి అయితే పిన్స్ పెట్టేసుకున్నానండి. మనం ఆ ప్రిన్సెస్ కట్ కట్ చేసిన వైపు మాత్రమే ఒక హాఫ్ ఇంచో లేదా పావు ఇంచో మనం కుట్టే దానిని బట్టి మనకి కావలసినంత ఖర్చు కోసం వదులుకుని ఆ తర్వాత కట్ చేసుకున్నట్లయితే మీకు సరిపోతుంది అనమాట. కరెక్ట్గా అన్ని వైపులా సమానంగా కట్ చేశాను. ప్రిన్సెస్ కట్ కట్ చేసిన వైపు మాత్రమే ఓ పావు ఇంచ్ ఎక్స్ట్రాగా కట్ చేశాను అనమాట. ఓకేనా, ఇప్పుడు సైడ్ పీస్ని కూడా ఇదే విధంగా మనం అయితే కట్ చేసుకోవాలి. ఓకే, ఈ సైడ్ పీస్ని కూడా నేనైతే క్లాత్ పైన ప్లేస్ చేసేసుకున్నానండి. ఈ సైడ్ పీస్కి కూడా మనం ఆ ప్రిన్సెస్ కట్ కట్ చేసిన వైపు మాత్రమే స్టిచ్చింగ్ కోసం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా వదులుకుని మిగతా చుట్టూ అంతా కూడా పేపర్తో సమానంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా, ఇలా ఈ మొత్తం ఎగ్జాక్ట్ కట్ చేసుకోవాలి. ఓకే, ఈ విధంగా నేను సైడ్ పీస్ని కూడా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇది వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ అనమాట. దీనిని కూడా ఒక్క ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. క్లాత్ యొక్క ఫోల్డింగ్ మన వైపుకే పెట్టుకోవాలి. మనము లైనింగ్ క్లాత్ని ఎలా అయితే పెట్టుకున్నామో సేమ్ అలాగే అనమాట. ఓకే ఓకే ఇప్పుడైతే మనము నీట్గా, అలాగే ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే మనము బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కాదు కాబట్టి లైనింగ్ క్లాత్ యొక్క ఫోల్డింగ్, ఒరిజినల్ క్లాత్ యొక్క ఫోల్డింగ్ రెండు ఒకవైపుకే ఉండేలాగా చూసుకుని లైనింగ్ క్లాత్ కన్నా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగే కట్ చేసుకోవాలి. అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ యొక్క నెక్ అయితే కట్ చేయకూడదండి. అప్పుడే మనం స్టిచ్ చేసుకునేటప్పుడు కట్ చేసుకుంటే నీట్గా వస్తుంది, ఈజీగా కూడా ఉంటుంది అనమాట. ఓకే, ఒక వైపున బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం, రెండో వైపున హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేయడం కోసం క్లాత్ని అయితే డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందు కట్ చేసుకున్న ఎలాగో లైనింగ్ క్లాత్ ఉంటుంది కాబట్టి హ్యాండ్ యొక్క లైనింగ్ లైనింగ్ని మనం ఇలా డైరెక్ట్గా పెట్టేసుకుని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఏంటంటే కొంచెం తక్కువ జాయింట్లు పడుతున్నాయండి మెయిన్ క్లాత్కి వచ్చేసి. లైనింగ్ క్లాత్కి అయితే జాయింట్ పెద్దది పడుతుంది అనమాట. ఇక్కడ లైనింగ్ క్లాత్కి సరిపడేలాగా మనం కుట్టుకునేటప్పుడు పీసెస్ జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. Okay, back part hands cut చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్లని కట్ చేసుకోవాలి. క్లాత్ని ఇలా ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది.
క్లాత్ యొక్క ఓపెన్స్ అనేటివి మన వైపుకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందు కట్ చేసుకున్నటువంటి ఫ్రంట్ పార్ట్ యొక్క లైనింగ్స్ ఉన్నాయి కదా, వాటిని డైరెక్ట్గా ఈ క్లాత్ పైన ప్లేస్ చేసుకోవాలి. మనకి ఎటువైపు నుంచి కట్ చేసుకుంటే క్లాత్ బాగా చక్కగా సరిపోతుంది అనేది చూసుకుని ఆ తర్వాత కట్ చేసుకోవాలండి. ప్రిన్సెస్ కట్కి ఎప్పుడు కూడా స్ట్రైట్ కటింగ్ పెట్టుకుంటేనే నీట్గా ఉంటుంది, షేప్ అంతా కూడా చక్కగా ఉంటుంది. క్రాస్ కటింగ్ అలా ఎలా పడితే అలా పెట్టకూడదు. ఇక్కడ వచ్చేసి నాకు ఫ్రంట్లో కొంచెం హుక్స్లు పట్టి కాజాలు పట్టి వస్తుంది చూసారా, అక్కడ కొంచెం ప్లెయిన్ క్లాత్ అయితే వస్తుంది అనమాట. కస్టమర్ అయితే చెప్పారు పర్వాలేదండి ప్లెయిన్ వచ్చినా ఇబ్బంది ఏమీ లేదు అని అన్నారనమాట. అప్పటికి నేను క్లాత్ని చక్కగా అడ్జస్ట్ చేసుకుంటూ చేయడం వల్ల ప్లెయిన్ అనేది ఎక్కడ కూడా ఎక్కువగా రాకుండా నీట్గా కటింగ్లో వెళ్ళిపోయింది అనమాట. ఇలా లైనింగ్ క్లాత్ కన్నా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా చేసుకోవాలి. ఇప్పుడు సైడ్ పీస్ను కూడా కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ యొక్క సైడ్ పీస్. ఈ పీస్ని కట్ చేసుకునేటప్పుడు కొంచెం సరిపోతే ఓకే అండి, సరిపోకపోతే చిన్న జాయింట్ అయితే చేసుకోవాలి. మనం ఆ ప్రిన్సెస్ కట్ కట్ చేసాను చూసారా, ఆ రౌండ్ కట్ చేసిన వైపు మాత్రం జాయింట్లు రాకుండా కరెక్ట్గా చూసుకోండి. ఈ సైడ్ వచ్చినా పర్వాలేదు, ఎందుకంటే మనకి సైడ్ బ్లౌజ్ సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు స్టిచ్చెస్లోకి వెళ్ళిపోతుంది, వెళ్ళకపోయినా ఇబ్బంది ఏం లేదనమాట. ఆ ప్రిన్సెస్ కట్ కట్ చేసిన వైపు జాయింట్లు పడ్డాయి అనుకోండి, చూడటానికి అంత మంచిగా అయితే ఏముండదు. ఓకే, ఇలా కట్ చేసేసుకోవాలి. ఈ బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిందండి. మీకు స్టిచ్చింగ్ వచ్చేసి నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇక ఈ బ్లౌజ్కి వచ్చేసరికి ఇంకా బ్యాక్ బెల్ట్, ఫ్రంట్ బెల్ట్ మాత్రమే కట్ చేసుకోవాలి. మెడ పీసులు అవన్నీ కూడా పెద్దగా ఏం పని ఏమి ఉండదు మనకి. నెక్ పైపింగ్ చేసుకుంటే అసలు మెడ పీసులు కట్ చేయాల్సిన పని కూడా లేదు. ఇక్కడ చూసారా, ఈ సైడ్ చిన్న జాయింట్ అయితే పడుతుంది అనమాట. మనం ఇలా ఏవైనా పీసులు చూసుకుని చక్కగా జాయింట్ చేసేయచ్చు. Okay friends, blouse cutting complete అయిపోయిందండి. ఇది back part, okay front part. మీకు స్టిచ్చింగ్ వచ్చేసి నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. Thanks for watching. Bye. Please do like and subscribe my channel.